నమస్తే అండి, నేను rajak. జానీ మాస్టర్ విషయంలో కావచ్చు, అదేవిధంగా రాజ్ తరుణ్ విషయంలో కావచ్చు, శేఖర్ బాషా అనే ఒక వ్యక్తి బిగ్ బాస్ కంటెస్టెంట్ ఏ స్థాయిలో మాట్లాడుతున్నాడో కూడా మనందరికీ కూడా తెలిసిందే. కొన్ని కొన్ని విషయాల్లో ఒక పరిధికి మించి మాట్లాడకపోవడమే మంచిది. ఆ పరిధి దాటితే దాని కాన్సిక్వెన్సెస్ కూడా మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది, అది ఎలాంటి సిచ్యువేషన్లోనైనా సరే. జానీ మాస్టర్ కేసుకు సంబంధించి కావచ్చు, లేదంటే రాజ్ తరుణ్ కేసుకు సంబంధించి కావచ్చు, ఇతనికి ఎలాంటి సంబంధం లేదు. కానీ ఇతను భుజానేసుకుని ఒకళ్ళతో పుచ్చుకున్నాడు. నేను మళ్ళీ చెప్తున్నా, జానీ మాస్టర్ తప్పు చేసినాడు అని చెప్పేసి కోర్టు నిరూపించి ఎలాగా ఫన్ బకెట్ భార్గవ్ని ఏ విధంగానైతే అతను ఆ చిన్నపిల్లని గర్భవతిని చేసినాడని చెప్పేసి ఎవిడెన్స్తో సహా దొరికితే 20 సంవత్సరాల పాటు అతన్ని ఈ రోజున జైల్లో పెట్టడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు అతను జైల్లో ఉన్నాడు, 20 ఇయర్స్ వరకు బయటికి రాడు. అతని సత్ప్రవర్తన ఉంటే కనుక అప్పుడు చూడాలి. సో అయితే జానీ మాస్టర్ కూడా అలాంటి పని ఏదైనా చేసి ఉంటే ఉన్నాడని చెప్పేసి తేలితే ఆ రోజున మనం మాట్లాడాలి. అదేవిధంగా ఎవరైతే సదరు మహిళ కేసు పెట్టిందో ఆమెకి సంబంధించి కూడా ఆ రోజు మనం రియాక్ట్ అవ్వచ్చు. బట్ ఎలాంటిదేమీ లేదు. అదేవిధంగా రాజ్ తరుణ్ విషయంలో కావచ్చు, అదేవిధంగా లావణ్య విషయంలో కూడా వాళ్ళు సావేదో వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ కేసులు కోర్టు దగ్గరికి వెళ్తున్నాయి, వెళ్ళనివ్వండి. ప్రజల దగ్గరికి వెళ్ళి మనం వెళ్ళి నానా రోత పుట్టించే విధంగా మనం మీడియాలో తిట్టుకోవడం, కొట్టుకోవడం వల్ల ఉపయోగం ఏంటి? ఇతని మీద ఈ రోజున కేసులు పడుతున్నటువంటి పరిస్థితి. వివరాలకు వెళ్తే Bigg Boss season 8 fame contestant Shekhar Basha మెడ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. ఇప్పటికే ఒక కేసులో చిక్కుకున్నటువంటి శేఖర్ బాషాపై తాజాగా మరో కేసు అయితే నమోదు చేసినారన్నమాట పోలీసులు. కొరియోగ్రాఫర్ ఎవరైతే జానీ మాస్టర్ మీద కేసు పెట్టినటువంటి కొరియోగ్రాఫర్, లేడీ కొరియోగ్రాఫర్ ఉందో ఆమె వచ్చేసి ఇప్పుడు ఈ శేఖర్ బాషా అనే వ్యక్తి మీద కేసు పెట్టింది. సో అతని మీద నార్సింగి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయగా ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్టు తెలుస్తుంది. జానీ మాస్టర్ కేసులో విచారణ జరుగుతుండగా తన వ్యక్తిగత కాల్ రికార్డ్స్ని అతను లీక్ చేశాడనే కారణంతో సదరు మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె పోలీసులు కంప్లైంట్ చేసినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఆ కంప్లైంట్లో తన పరువుకు భంగం కలిగిందని, అతను కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో తన పరువుకు భంగం కలిగేలా మాట్లాడుతున్నాడని చెప్పేసి చెప్పుకొచ్చింది. దురుద్దేశంతోనే ప్రైవేట్ కాల్స్ను రికార్డ్ చేయడం, వాటిని లీక్ చేయడం, ఉద్దేశపూర్వకంగా తన పరువుకు భంగం కలిగించేలా శేఖర్ బాషా మాట్లాడుతున్నాడని చెప్పేసి శేఖర్ బాషా దగ్గర ఉన్నటువంటి పర్సనల్ మొబైల్తో పాటు ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులను కూడా సీజ్ చేయాలని చెప్పేసి ఎవరైతే ఆ మహిళ ఉందో తన కంప్లైంట్లో పోలీసులు అయితే కోరడం జరిగింది. ఆమె ఫిర్యాదు మేరకు పోలీసులు అయితే శేఖర్ బాషాపై BNS act section 79, 67, IT act 72 కింద కేసులు నమోదు చేయడం అయితే జరిగింది. అయితే రీసెంట్గా శేఖర్ బాషా కొన్ని సెన్సేషనల్ కామెంట్స్ చేశాడు. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ జానీ మాస్టర్కి సంబంధించి ఎవరైతే ఆ మహిళ కేసు పెట్టిందో ఆమె పేరు పలకడం కరెక్ట్ కాదు, ఆమె బయటకు వచ్చి మాట్లాడుతున్నప్పటికీ కూడా, ఎందుకంటే జ్యుడిషియరీలో ఉంది, సో అందుకే మాట్లాడట్లేదు, ఆమె పేరు పదే పదే చెప్పట్లేదు. ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆమె జానీ మాస్టర్ని పెళ్లి చేసుకుందాం అనుకుందని ఇది చెప్తుంది వచ్చేసి శేఖర్ బాషా.
ఆమె ఆ సదరు కొరియోగ్రాఫర్, మహిళా కొరియోగ్రాఫర్ వచ్చేసి జానీ మాస్టర్ని పెళ్లి చేసుకుందాం అనుకుందని, వాళ్ళ అమ్మకు ఈమె పురమాయించడంతో ఆ తల్లి వెళ్ళి నా కూతుర్ని రెండో పెళ్లి చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అడిగిందని చెప్పేసి, ఎందుకు ఒక అమ్మాయి తనకన్నా ఏజ్లో అంత పెద్ద వ్యక్తిని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది, ఎందుకంటే అతను చేసుకుంటే తన కెరియర్ బాగుంటుందని ఫీల్ అయ్యి ఉండొచ్చు అని చెప్పేసి ఇతగాడు చెప్పాడట. రికార్డ్స్ అన్నీ కూడా ఉన్నాయి, వీడియోలు ఫోటోలు పెడతారు. విడిపోయిన తర్వాత కూడా అతన్ని రెచ్చగొట్టే విధంగా వీడియోలు పెట్టిందని కొన్ని ఫోటోలను అయితే కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో షేర్ చేయడం అయితే జరిగింది. ఇక దాంతో ఆ మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె వచ్చేసి శేఖర్ బాషా మీద కేసు పెట్టడం అయితే జరిగింది. ఇక తాజా వివాదం చూసుకుంటే కనుక బిగ్ బాస్ ఈ తాజా వివాదంలో లావణ్య కూడా ఈ బిగ్ బాస్ శేఖర్ బాషా ఎవరైతే ఉన్నారో ఈయన మీద కూడా మళ్ళీ మరోసారి కేసు పెట్టినట్టు తెలుస్తుంది. మస్తాన్ సాయి కలిసి తనను డ్రగ్స్ కేసులో ఇరికించాడని చెప్పేసి కుట్ర చేశారని చెప్పేసి ఆరోపించింది. ఎవరో శేఖర్ బాషా మరియు మస్తాన్ సాయి కలిసి తనను డ్రగ్స్ కేసులో ఇరికించాలని చెప్పేసి కుట్ర చేశారని లావణ్య అయితే కేసు పెట్టిందంట. దీనికి సంబంధించినటువంటి ఆధారాలను సైతం ఆమె పోలీసులకి అందజేయడం జరిగింది. అలాగే డ్రగ్స్ కేసులో మరో యువతను కూడా ఇరికించడానికి ప్రయత్నం చేశారని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చింది. దీనికి సంబంధించినటువంటి ఆడియో రికార్డులను కూడా ఆమె పోలీసులకి అందజేయడం అయితే జరిగింది. అదేవిధంగా గత ఏడాది కూడా శేఖర్ బాషాపై లావణ్య వివాదంలోనే కేసు కూడా ఒక కేసు ఫైల్ అయింది అప్పుడు కూడా. ఎందుకంటే వీళ్ళిద్దరు డిబేట్లో కూర్చున్నప్పుడు ఒకరి మీద ఒకరు దూషణ పర్వాలతో పాటు కొట్టుకునే స్టేజ్కి అయితే వచ్చినారు. సో డిబేట్లో లావణ్యపై భూత పురాణం అందుకొని దాడి చేయడంతో శేఖర్ బాషాపై ఆమె పోలీస్ కంప్లైంట్ చేయడం అయితే జరిగింది. తనను కడుపు మీద తన్ని చేతికి గాయం కూడా చేశాడని ఆ కంప్లైంట్లో పేర్కొనడం అయితే జరిగింది. శేఖర్ బాషా వల్ల తనకు ప్రాణహాని ఉందని చెప్పేసి ఎవరు రాజ్ తరుణ్ లవరా మరి వైఫా, ఆమె వరకు ఆమె చెప్పుకుంటుంది వచ్చేసి మేము పెళ్లి చేసుకున్నాను అదని ఇదని చెప్తుంది. ఆమె చెప్తుంది అయితే ఇదనమాట. మొత్తానికైతే అతను నన్ను కొట్టాడని, అదేవిధంగా నన్ను కడుపు మీద తన్నాడని, చేతికి కూడా గాయం చేశాడని చెప్పేసి కంప్లైంట్లో పేర్కొంది. శేఖర్ బాషా వల్ల తన ప్రాణానికి హాని కూడా ఉందంటూ అతని మీద పోలీసులు కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు వచ్చేసి సెక్షన్ 74 అదేవిధంగా 115లో 2 BNS సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. తాజాగా ఇప్పుడు మరోసారి లావణ్య, అదేవిధంగా కొరియోగ్రాఫర్, లేడీ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కి సంబంధించి ఆమె ఇద్దరు కలిసి, ఇద్దరు వేరువేరుగా కలిసి కాదు వేరువేరుగా వాళ్ళు కంప్లైంట్లు ఇవ్వడం అయితే జరిగింది. మొత్తానికైతే ఇది నిజం చెప్పాలంటే శేఖర్ బాషాకి అనవసర వివాదం. మరి దేనికోసం చేస్తున్నాడో తెలియదు కానీ, ఎందుకంటే ఇక్కడ ఫైట్ చేయాల్సింది ఎవరు? లేడీ కొరియోగ్రాఫర్ విషయంలో ఫైట్ చేయాల్సింది జానీ మాస్టర్. అదేవిధంగా లావణ్య విషయంలో ఫైట్ చేయాల్సింది ఎవరు? మన రాజ్ తరుణ్. అసలు రాజ్ తరుణ్ ఎప్పుడైనా బయటకు వచ్చి ఫైట్ చేయడం చూసినారా? ఎక్కడ కూడా కనిపించదు. అదేవిధంగా జానీ మాస్టర్ కూడా కోర్టు విషయంలో కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఆ విధంగా ముందుకు నడుచుకుంటున్నాడు. ఆయన ఎక్కడ కూడా సదరు కొరియోగ్రాఫర్ గురించి కావచ్చు, లేదంటే ఆ కొరియోగ్రాఫర్ తల్లి గురించి కావచ్చు, ఎక్కడ కూడా ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. బట్ శేఖర్ బాషా మాత్రమే వివిధ యూట్యూబ్ ఛానల్స్కు ఇంటర్వ్యూలు ఇవ్వడం, మాట్లాడడం, లావణ్య గురించి మాట్లాడడం, అదేవిధంగా ఆ లేడీ కొరియోగ్రాఫర్ గురించి మాట్లాడడం అయితే జరుగుతుంది. సో మొత్తానికి ఇతని మీద కేసులు పడుతున్నటువంటి పరిస్థితి.